కూకట్ పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కారులోని గంజాయిని తరలిస్తున్న నలుగురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ చంద్రశేఖర్ వివరాలు వెల్లడించారు. కూకట్పల్లి వై జంక్షన్లో ఎస్ఐ ప్రేమసాగర్ వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా స్విఫ్ట్ డిజైర్ కారులో ప్రయాణిస్తున్న నలుగురు అనుమానాస్పదంగా కనిపించడంతో కారు ఆపి తనిఖీ చేయగా కారు డిక్కీలో ఐదు పాయింట్ మూడు సున్నా కిలోల డ్రై గంజాయి ప్యాకెట్లు లభ్యమయ్యాయని తెలిపారు. నిందితులు మేకల అభిలాష్, మంథనికి చెందిన లింగం శ్రీపాద్, అడ్డుగుట్టపల్లికి చెందిన చెల్లా ధను, కంచుపల్లికి చెందిన నిమ్మల మణికంఠలను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించామన్నారు. వారి వద్ద నుంచి ఐదు పాయింట్ మూడు కిలోల గంజాయి, స్విఫ్ట్ కారు, మూడు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు ఏసీపీ తెలిపారు.
ఒక్కరికన్నా కాదు
సార్ నమస్తే సార్.
చెట్లు ఇవి కూడా ఇవి కూడా పనిచేస్తాయి సార్.
అన్ని ఏం లేదు అంటే
కొమ్మలు కొమ్మలు కూడా.
ఆ, ఎవరు సార్?
ఇప్పుడు కరేపాకు ఎట్లా ఉంటుంది?
అవును.
అన్నా.
చెప్పేది కరేపాకులనే సేమ్.
అయిపోయిందా?
పదకొండు తారీఖు నాడు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నాడు సాయంత్రం నాలుగు గంటల సమయంలో కూకట్పల్లిలోని వై జంక్షన్ వద్ద మా కూకట్పల్లికి సంబంధించినటువంటి సిబ్బంది ఎస్ఐ ప్రేమ్ సాగరు ఆయన యొక్క టీము నిన్న వెహికల్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే నిన్న సాయంత్రము ఒక ఒక కారును ఆపడం జరిగింది. స్విఫ్ట్ డిజైర్ బ్లూ కలరు. ఈ కారును చెక్ చేస్తే దాంట్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు. వెనక డిక్కీలో ఒక ఫైవ్ పాయింట్ త్రీ డ్రై గాంజా దొరికింది, ఒక బ్యాగ్ దొరికింది. వాళ్ళని అదుపులో తీసుకొని ప్రశ్నిస్తే వాళ్ళంతా కూడా ముగ్గురు గోదావరిఖని ప్రాంతానికి చెందిన వాళ్ళు, ఒకరేమో మంథని ప్రాంతానికి చెందిన వాళ్ళు. ఈ నలుగురు కూడా అభిలాషు, శ్రీపాదు, తర్వాత ధను, తర్వాత మణికంఠ. ఈ నలుగురు వ్యక్తులు కూడా వాళ్ళంతా కూడా ఇక్కడ వివేక్ నగర్, కూకట్పల్లి వివేక్ నగర్లో రూమ్ తీసుకొని అద్దె తీసుకొని ఉంటున్నారు వాళ్ళు. వీళ్ళు చిన్నప్పటి నుంచి స్నేహితులు, టెన్త్, ఇంటర్మీడియట్, డిప్లొమా అట్లా చదివేటప్పుడు వీళ్ళంతా కూడా క్లాస్మేట్స్. సో వీళ్ళు వాళ్ళని గట్టిగా విచారిస్తే తెలిసింది ఏంటంటే వీళ్ళు బర్త్డే చేసుకుంటానికి అని చెప్పేసి గోదావరి మన భద్రాచలం పోయి అక్కడ బర్త్డే చేసుకున్న తర్వాత సీలేరు వెళ్ళారు. సీలేరు వెళ్ళి అక్కడ గాంజా తీసుకున్నారు. ఒక ఐదు పాయింట్ మూడు కిలోల గాంజాయి తీసుకొని సిటీలో ఎవరన్నా యూత్కు కానీ లేకుంటే ఏదన్నా ప్రొఫెషనల్ కాలేజీల దగ్గర అమ్మాలనే ఉద్దేశంతో తీసుకొని వస్తుంటే నిన్న వెహికల్ చెకింగ్లో మనకు దొరకడం జరిగింది. వీళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేసుకొని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు వీళ్ళని లోతుగా విచారిస్తే ఏంటంటే ఈ అభిలాష్ అనే వ్యక్తి గతంలో కూడా గోదావరిఖని పిఎస్ నుంచి ఇదే ఎన్డీపీఎస్ యాక్ట్లో గాంజా కేసులో దొరికి జైలు పోవడం జరిగింది, జైలుకు పోయి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ మిగతా ముగ్గురు స్నేహితులను కలిసి ఈ విధంగా కేసులో అతను దొరకడం జరిగింది.